తగ్గించాలి పెంచిన కూరగాయల ధరలు, కూరగాయల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు
అట్లా ఓ విద్యక్క.
వర్ధిల్లాలి. మానవ హక్కుల దినోత్సవం, మానవ హక్కుల దినోత్సవం. మాట్లాడాలి మానవ హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, మానవ హక్కుల గురించి.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. కాపాడుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం మహిళా హక్కులను,
ఆడపిల్లలని కాపాడుకుందాం, మహిళా హక్కులను
సాధించుకుందాం,
ఆహార హక్కులను, మహిళా హక్కులను
సాధించుకుందాం, మానవ హక్కులను,
రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. కాపాడుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్.
కాపాడుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం. ప్రతిష్టపరచాలి ప్రజా పంపిణీ వ్యవస్థను, ప్రతిష్టపరచాలి ప్రజా పంపిణీ వ్యవస్థను. కాపాడుకుందాం ఆడపిల్లలను, కాపాడుకుందాం,
కాపాడుకుందాం మహిళా హక్కులను, కాపాడుకుందాం మహిళా హక్కులను,
ఆడపిల్లలని సాధించుకుందాం ఆహార హక్కులను,
మహిళా హక్కులను
సాధించుకుందాం మానవ హక్కులను, కాపాడుకుందాం మహిళా హక్కులను, ఆడపిల్లలని
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం మహిళా హక్కులను,
సాధించుకుందాం ఆహార హక్కులను,
మహిళా హక్కులను
సాధించుకుందాం మానవ హక్కులను,
రాజ్యాంగాన్ని.
రేపు డిసెంబర్ పది మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఆల్ ఇండియా ఐద్వా పిలుపులో భాగంగా నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ పది వరకు హింసకు వ్యతిరేకంగా సదస్సులు నిర్వహించాము. మానవ హక్కులు మహిళల హక్కులే మానవ హక్కులు. మహిళలకు ఆరోగ్యకరమైన తిండి పెట్టడమే మానవ హక్కు. ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టేటట్టు చూడటమే మానవ హక్కు. మహిళలు రక్తహీనత లేకుండా చూడటమే మానవ హక్కు. అట్లాగే పెరిగిన నిత్యావసర ధరల సరుకులు తగ్గించడమే మానవ హక్కు. ఆ రకంగా మహిళల పైన హింస లేకుండా చూడటం మానవ హక్కు. విద్య అందుబాటులో ఉండడం మానవ హక్కు. అట్లాగే వైద్యం అందుబాటులో ఉండటం మహిళల హక్కు. మహిళల హక్కే మానవ హక్కు. అందుకే రేపు మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ దేశంలో సగభాగంగా ఉన్న మహిళల హక్కులు కాపాడాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ అందుబాటులో ఉండాల్సిన బాధ్యత, ఉంచాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉందని తెలియజేస్తూ మానవ హక్కుల దినోత్సవం అనగానే అంబేద్కర్ గారికి దండేయటమో, ఐలమ్మ గారికి దండేయటమో, లేదా గాంధీ గారికి దండేయటమో కాదు. రాజ్యాంగంలో ఏవైతే హక్కులు పొందుపరచబడి ఉన్నాయో ఆ హక్కులన్నీ ఈ సమాజంలో సగభాగంగా ఉన్న ఆడవాళ్ళకి అందేటట్టు చేయటమే నిజమైన మానవ హక్కుల దినం అని చెప్పి మేము భావిస్తున్నాము. అందుకే అవి తెలియజేయటం కోసం ఆ ప్లే కార్డ్స్ తోటి ఇవాళ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేయటం జరిగింది వందలాది మంది మహిళలతోటి. ఖమ్మం జిల్లా ఐద్వాకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హక్కులని కాపాడుకోవాలని, మన ధర్మాన్ని వ్యతిరేకించాలని, మానవ హక్కులకి హక్కులు లేకుండా కాలరాసే మన ధర్మాన్ని వ్యతిరేకించాలని ఈ దేశంలో ఉన్న మహిళా లోకానికి అందరికీ తెలియజేస్తూ అర్థం చేసుకోవాలని అభ్యర్థిస్తూ సెలవు మిత్రులారా.
రేపు డిసెంబర్ పది మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మనం ముందుగానే ఐద్వా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మానవ హక్కుల్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి నినాదంతో ఇవాళ పెద్ద ఎత్తున ఖమ్మం టౌన్ లో మొత్తం జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి మహిళలందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా విషయాలు సరళ గారు మాట్లాడారు. ఇవాళ పేపర్లో వచ్చింది, ఒక Allahabad high court supreme court judge ఒక దుర్మార్గమైనటువంటి ప్రకటన చేసిండు. రేపు రాజ్యాంగం హక్కులు కాపాడుకునేటువంటి రోజున ఈ రోజు ఒక ప్రకటన వచ్చింది. అది ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా దాన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. అతను ఏం చెప్తా ఉన్నాడంటే మొత్తం మెజారిటీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈ బీజేపీ విధానాల్ని, మనుధర్మ శాస్త్రాన్ని కోరుకుంటా ఉన్నారని చెప్పేసి, ఒకే మతం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు అనేది ఒక న్యాయమూర్తి స్థానంలో ఉన్నటువంటి జడ్జి ఇట్లాంటి ఒక ప్రకటన విడుదల చేసిండు. ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మహిళా సంఘం ఇవాళ ఖండిస్తా ఉంది. ఇవాళ అంటే భారత రాజ్యాంగం ఏదైతే ఉందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తను రచించినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ తిరగరాసే పద్ధతిలో ఒకే జాతి, ఒకే మతం, ఒకే తిండి, ఒకే బట్ట ఉండాలనే ఒక నినాదంతో ఇవాళ ఇలాంటి రాజ్యాంగాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి మనం అందరం కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి రాజ్యాంగం కోసం మనం అందరం కూడా మన రాజ్యాంగాన్ని ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం ఇదే బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టినటువంటి చరిత్ర కూడా మనకు తెలుసు. ఆయన ఏ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం జీ మొత్తం ప్రజలందరూ కూడా ఒకే ప్రజాస్వామ్య జీవితం గడపాలని ఆలోచిస్తే ఇవాళ అట్లా కాదు. ఇవాళ ముస్లింలు, మహిళలు, హిందువులు భారతదేశంలో క్రిస్టియన్స్ ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి మెజార్టీ ప్రజలు దీన్ని హిందుత్వాన్ని అంగీకరిస్తున్నారని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి హైకోర్టు జడ్జీల ద్వారా కూడా ఈ ప్రభుత్వాలు వాళ్ళతో చెప్పిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. దీన్ని ఇవాళ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా బ్రతకడానికి, జీవించడానికి హక్కు ఉంది, మనకి స్వేచ్ఛ ఉంది. ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నినదించేటువంటి స్వేచ్ఛ కూడా మనకుంది. కానీ భవిష్యత్తులో ఈ స్వేచ్ఛ కూడా ఉండకుండా చేయడం కోసం ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది. ఈ కుట్రను తిప్పికొట్టాలంటే మొత్తం ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉన్న మహిళా లోకమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లోకం కూడా ఇవాళ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికోసం ఇవాళ పెద్ద ఎత్తున రేపు మనం ర్యాలీలు తీస్తా ఉన్నాం. ఇది భవిష్యత్తులో దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉందని తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ ఖమ్మం జిల్లా ఐద్వా కమిటీ వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ప్రభుత్వానికి, అట్లాగే మన ఆ, క- జిల్లా కమిటీ మెంబర్లు, ఆఫీస్ బేరర్లు, నలుమూల నుంచి వచ్చిన మహిళా సోదరి మనందరికీ కూడా ఐద్వా జిల్లా కమిటీ నుంచి, ఖమ్మం జిల్లా కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మహా ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ గా ఆ, ద- ర్యాలీతో వచ్చి సా- జయప్రదం చేసిన అందరి సోదరి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, ఈ ర్యాలీ మహా మ- మీ- మీడియా సోదరి మనులకి అట్లాగే వాళ్ళందరికీ కూడా ఈ, ఉమ్, ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.